ఇక్కడ జగన్ గారు పరిపాలన నెలకు ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగుంది రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఎవరు సీఎం గా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి ఇందుకు జగన్ మళ్ళీ రావాలనుకుంటున్నారు ఆయన సంక్షేమ ఫలితాలు అన్నీ బానే ఉన్నాయి కదండి ప్రత్యేక సంక్షేమ ఫలితాలు అన్ని అందుతున్నాయి కాబట్టి జగన్ రావు ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయి అంటారా వెళ్తున్నాయి నవరత్న పథకంలో మీకు నచ్చిన పథకం ఏంటి సార్ అమ్మఒడి తర్వాత వచ్చేసి ఫీజు రిమర్స్ ఉంటుంది ఆరోగ్యశ్రీ రైతు భరోసా ఇప్పుడు ఇప్పుడున్న నవరత్నాల పథకాలు కాకుండా కొత్తగా ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారా మీ ఒపీనియన్ ఏంటి ఏం సార్ ఏంటది ఏమన్నా రైతు భరోసా ఉంది ఒక ట్వంటీ థౌసండ్ అట్లా పెంచితే బాగుంటుంది తర్వాత వచ్చేసి ఫీజు రిమర్స్మెంట్ పెంచితే బాగుంటుంది తర్వాత విద్యా దీవెన పెంచితే బాగుంటుంది ఇప్పుడు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పత్తులతో వస్తున్నాయి కదా వీటి వల్ల ఆ వైఎస్ఆర్సీపీ కన్నా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా అవన్నీ అంతగా చూపు కుప్పంలో చంద్రబాబును ఓడించగలరు అంటారా అది సాధ్యపడదండి ఆయనే గెలిస్తారు నారా లోకేష్ గారి కొంచెం మీరు ఏమంటారు సార్ మీ అభిప్రాయం ఏంటి వెంక ఇప్పుడు ఎంగ్ లీడర్ కాబట్టి ఆయన ఫ్యూచర్ ఎందుకు ఫ్యూచర్ ఉంది గిరిలో పోటీ చేస్తారు కదా గెలిచే అవకాశం ఉంది అంటారు తను గెలిచే అవకాశం పిట్టపరంలో పవన్ కళ్యాణ్ గెలిస్తారు అది డౌట్ లేదు పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు తెలుగుదేశానికి వైపీకి రావచ్చు ఏర్పాటు చేయగలండి ఇప్పుడు జగన్ గారు జరిగితే నాకు ఓటు అయింది మంచి జరగకపోతే మీరే నాకు ఓట్ అయ్యేద్దరు దీనిపై మీ పేరు ఇక్కడ జగన్ గారి పరిపాలన రాష్ట్రంలో ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్స్ వస్తాయి కదా ఎవరు సీఎం అయితే అనుకుంటున్నారు జగన్ అయితే ఎందుకు జగన్ వస్తే బాగుంటది అనుకుంటున్నారు ఎందుకంటే జగన్ అన్ని చేసాడు కదా పద్దెనిమిది వేలు అన్ని పింఛన్లు అవి ఇవి చేసినాడు రైతు రెండు లక్షలు మా పాటు గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు ఎప్పుడు పొందారా అన్ని పథకాలు మన వచ్చిన పింఛన్ రావడం లేదు పింఛన్ ఎందుకు రావట్లేదు బాబా వయసు లేదు మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ అలా ఉంది వాలంటీర్ బాగానే ఉంది ఎందుకు చంద్రబాబు వద్దు అనుకుంటున్నారు మీరు వద్దు ఎందుకు వద్దు అనుకుంటున్నారు వరిసారి సరిగ్గా రావడం లేదు కుప్పంలో చంద్రబాబు ఈసారి అంటారా అది తెలియదు మాకు అక్కడ సమస్య నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి నారా లోకేష్ గారు పెద్దగా తెలియదు తెలుగు తెలియదు ఇప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తారు కదా అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా మంగళగిరిలో గెలుచు మరి అప్పుడు ఓటు పెడతారు గెలుచు ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన మూడో పత్రులతో వస్తాయి కదా వీటి వల్ల వైఎస్ఆర్ సిపికి అయినా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా వచ్చు మరి కొన్ని కొన్ని తక్కువ వచ్చు ఫీల్ వచ్చు వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు వైసీపీ నూట ఇరవై వరకు వస్తాయని నమ్మకం మాకు

ఇప్పుడు బాగా అంటే ముసలి డబ్బులు వస్తున్నాయి సార్ పింఛన్ వస్తుంది అన్నీ వస్తున్నాయి సూపర్ సార్ జగన్ పాలన ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా రెండు రెండు నెలలో ఎవరు సీఎం కి అయితే బాగుంటుంది జగనే సార్ చాలా మంది చంద్రబాబు వస్తే కొంతమంది అంటారు సార్ అవన్నీ కావు జగన్ వచ్చేది మీరు ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు మాకు సాల్ సార్ చూసే మ్యాంగ్ ఇన్ని నెలలు చూసే సాల్ సార్ జగన్ ఇష్టం సార్ లోకేష్ గారి గురించి అభిప్రాయం నాగే లోకేష్ ఏం చేసినాడు సార్ వాళ్ళని ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు ఏది లేదు అయిపోతే ఇప్పుడు బీజేపీ జనసేన మూడు సింహం ఒకటి వస్తున్నాడు కదా సార్ సింహ మొకటి వస్తుంది మరి సింహం ఒకటే దాన్ని కొట్టుకోవాలి కదా మిషన్ తిప్పాడు సార్ జగన్ జగనే మాకు సార్ బలం అన్నం పెట్టినాడు సార్ జగన్ పెట్టిన మంచిని తీసుకోరా మనం వేరే మంచిని పెట్టుకో అదే సార్ మాకు జగన్ బలం సార్ మాకు ఫుల్ బలం జగన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ న్యూస్